రోజున మా గ్రామంలో చర్చిలో ఉండి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా. ఉపవాసం ఉండి ప్రార్థన, అర్ధరాత్రి పూట ప్రార్థన చేస్తూ చర్చి చుట్టూ చర్చిలో ఆన తిరుగుతా తిరుగుతూ ఉండి ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తూ ఉంటే ఆ మాంత్రికుడు నా డోర్ దగ్గరకు వచ్చి కొడుతున్నాడు రెండు గంటల ప్రాంతంలో. నేను భాషలతో ప్రార్థన చేస్తూ ఉన్నా, భాషలతో స్తుతిస్తూ ఉన్నా. ఈ చర్చి డెవలప్ కాకూడదు, ఈ చర్చిలో ఉన్న విశ్వాసులు పెరగకూడదు అని ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నా డోర్ దగ్గరకు వచ్చి అర్ధరాత్రి పూట ఆ డోర్ దగ్గరకు వచ్చి చూస్తూ ఉన్నాడు. అదే రూపము మా విశ్వాసి పక్కన ఉంటే ఆమెకు కూడా అదే టైంలో కనపడింది. కనపడితే ఇక భాషలో బైండింగ్ ప్రేయర్ చేస్తూ ఉన్నా. ఒక రెండు మూడు రోజుల్లో భాషలతో బైండింగ్ ప్రేయర్ అర్ధరాత్రి పూట, ఎస్పెషల్లీ పన్నెండు నుంచి ఒంటి గంట వరకు. మేము మా గ్రామంలో చూసిన మాంత్రికులు పన్నెండు నుంచి రెండు గంటల దాకా వారు బట్టలంతా ఉప్పు ఉపదీసేసి ఎవరింట్లో ఎవరింట్లో నిమ్మకాయలు పెట్టాలో వాళ్ళ ఇంట్లో అందరూ బాగా గాఢ నిద్రపోతున్నప్పుడు అక్కడ పెట్టేటోళ్ళు. ఇక మా ఊరు స్పెషల్ ఏంటంటే భార్యాభర్తలకు ఏమైనా గొడవ అయిందంటే వాళ్ళకి వాళ్ళకి న్యాయం ఎవరు తీర్చాలంటే మాంత్రికుడే తీర్చాలి. ఆయన ఆ నీ భర్తకి అన్నంలో అది పెట్టమ్మా అని చెప్తాడు. ఇక నేను ఎప్పుడైతే ఆ ప్రాంతానికి దేవుడి పిలుపుతో వచ్చానో ఉద్యోగాన్ని మానేసి ప్రార్థనల ద్వారా వాళ్ళకన్నీ విడుదల పొందుతున్నప్పుడు ఈ వ్యక్తి ఊరంతా బజారు తిరుగుతూ తిరుగుతూ చేస్తూ ఉన్నాడు. ఒక మూడు రోజుల్లో బైండింగ్ ప్రేయర్ అర్ధరాత్రి పూటే ట్వెల్వ్ టు వన్. ఇక పొర్రపాటు నా బజారులో కనపడకుండా వారు ఊడు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయినాడు. గట్టిగా చప్పట్లు కొట్ట.